సొలొమోను గూర్చిన కీర్తి ఎందుకు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళింది? సొలొమోను యొక్క జ్ఞానం, సొలొమోను యొక్క జ్ఞానపు మాటలు, సొలొమోను చెప్తున్న జ్ఞానపు మాటలు, సొలొమోను కట్టించిన మందిరం. Praise lord, హల్లెలూయా. సొలొమోను కట్టించిన మందిరం, అప్పుడు కట్టించిన మందిరం, యెరూషలేములో కట్టించిన మందిరం, మరి సొలొమోను పలుకుతున్న జ్ఞానపు మాటలు, గూఢార్థమైన మాటలు, హల్లెలూయా, అవి ప్రపంచమంతటికీ అది ఆయన కీర్తి ప్రతిష్టతలు వెళ్ళిపోయాయి. ఒకరోజు అది తూర్పు దేశమై ఉన్న ఇజ్రాయెల్ దేశం యొక్క కీర్తి, అదే సొలొమోను యొక్క కీర్తి దక్షిణం వైపున్న షేబా దేశపు రాణికి వినబడింది. ఎలా వినబడింది? జాగ్రత్త వినండి, కొంచెం నేను నాటకీయంగా చెప్తాను. షేబా దేశపు రాణి దగ్గరికి తూర్పు దేశాలలో నుండి కొంతమంది వ్యాపారానికి వస్తున్నారు ఈ షేబా దేశానికి. తూర్పు దేశాల నుండి, అది కామనే కదా. తూర్పు దేశాల నుండి దక్షిణం దేశానికి వెళ్తారు, దక్షిణం నుండి తూర్పు దేశాలకు వెళ్తారు. తెలుసు కదా మీ అందరికీ. వ్యాపారాలు అట్లా చేస్తారు కదా, వరల్డ్ ట్రేడ్, ప్రపంచ వాణిజ్యం అన్నమాట. ఆమెనంటారా? ఇప్పుడు మనం వాడే చాలా వస్తువులు చైనా నుండి వస్తున్నాయి, కొన్ని వస్తువులు అమెరికా నుండి వస్తున్నాయి, కరెక్టేనా? ఇక్కడ ఇండియాలో తయారైన అటు వెళ్తానాయి వ్యాపారాలు. ఓ విధంగా ఆ విధంగానే వ్యాపారాల ద్వారా, వ్యాపారస్తుల ద్వారా అప్పటి కాలంలో మనలాగా ఇప్పుడు ప్లేన్లు లేవు, విమానాలు లేవు. వాళ్ళు ఒంటెలపైననే స్వారీ చేసుకుంటా వెళ్ళాలి దేశాలకు వెళ్ళి, వేరే దేశాలకు వెళ్ళి వాళ్ళు ఏవైతే తయారు చేస్తారో వాటిని అమ్మాలి. అక్కడ అమ్ముకొని లాభానికి అమ్ముకొని వాటిని తీసుకొని మళ్ళీ వెళ్ళాలి. ఆ దేశంలో ఏం దొరికితే అవి తీసుకొని వెళ్ళి వాళ్ళ స్వదేశంలో అమ్ముకుంటారు. ఆ విధంగా చేస్తూ ఉంటారు. వాళ్ళ స్వదేశంలో దొరికినవి ఇతర దేశాలకు తీసుకెళ్ళి అక్కడ అమ్ముతారు. అక్కడ ఇతర దేశాలలో దొరికేవి వాళ్ళ స్వదేశాలకు తీసుకొచ్చి అమ్ముతారు. ఆ విధంగా వాళ్ళు వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఆ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు వచ్చినప్పుడు ఒక రోజున షేబా దేశపు రాణికి, ఆ దక్షిణ దేశపు రాణికి ఓ వార్త వచ్చింది. ఆ వార్త ఏంటిదంటే, బాగా వినండి, ఆ వార్త ఏంటిదంటే, ఆ షేబా దేశపు రాణికి వచ్చిన వార్త సొలొమోను గురించిన వార్త. సొలొమోను అనే ఒకతను యెహోవా చేత ఇజ్రాయేలుకు రాజుగా నియమించబడ్డాడని, అతని జ్ఞానము, అతని జ్ఞానపు మాటలు ఎవరు కూడా పలకలేరని, ఆయన పలికినట్టుగా ఎవరు కూడా ఆయన చెప్పినట్టుగా జ్ఞానపు మాటలు, మళ్ళీ గుర్తుపెట్టుకోనండి, ఆయన జ్ఞానపు మాటలన్నీ పరలోకపు జ్ఞాన మాటలు అవి.
వింటున్నారా? అవి పరలోకపు జ్ఞాన మాటలు. దేవుడిచ్చిన జ్ఞానము భూలోక సంబంధమైనది కాదు. నువ్వు ఇంకా బాగా రాజకీయాలు చేస్తావు, నువ్వు ఇంకా రాజకీయంలో ఎదుగుతావు, నువ్వు ఇంకా నీ పార్టీ నువ్వు ఎత్తుకు పై ఎత్తులేస్తావు. ఆ జ్ఞానం ఇయ్యలే దేవుడు సొలొమోనుకి. దేవుని జ్ఞానం ఇచ్చాడు ఆయన. అందుకే ప్రభు యేసుక్రీస్తు భూమిపైకి వచ్చినప్పుడు సొలొమోను కంటే గొప్పవాడు ఇప్పుడు ఇక్కడ ఉన్నాడని చెప్తున్నాను అన్నాడు ఆయన. ఆ సొలొమోను కంటే గొప్పవాడు ఎవరు? ఆయనే. సొలొమోనుకి జ్ఞానం ఇచ్చింది ఎవరు? ఆయనే. సమస్తమైన బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయనలోనే గుప్తములై ఉన్నవి. అందుకే సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని చెప్పాడు ఆయన. ఆమేనంటారా? సో సొలొమోను కీర్తి ప్రతిష్టతలు ప్రపంచ దేశాలన్నిటికీ నలుమూలలకు, అటు తూర్పు, ఇటు పడమర, ఇటు దక్షిణం, అటు ఉత్తరం వైపు ఎలా వెళ్ళిందంటే వాక్యము, ఆయన చెప్తున్న వాక్యము, ఆయన బోధిస్తున్న బోధ, ఆయన చెప్తున్న మర్మాలు, ఆ పరలోక మర్మాలు ఎవ్వరు కూడా చెప్పలేకపోతా ఉన్నారు అక్కడ. ఆ కీర్తి ప్రతిష్టతలు ఆ విధంగా వెళ్తానాయి. ఆమెనంటారా? వెంటనే షేబ దేశపు రాణికి అది తెలిసిన వెంటనే ఆమెలో ఆసక్తి కలిగింది. ఏమిటి ఆసక్తి అంటే, నేను కూడా వెళ్ళి ఆ వరాన్ని చూడాలి, ఆ దేవుని జ్ఞానమును కలుగున్న వ్యక్తిని నేను కలుసుకోవాలి, నేను అతనితో మాట్లాడాలి, అతను చెప్పే ఆ పరలోకపు రాజ్యం యొక్క మర్మాలు నేను కూడా వినాల. ఎవరు? షేబ దేశపు రాణి. బైబిల్ అంటుంది ఆ దేశానికి ఆమెనే రాణి, రాజు లేడు, ఆమె పరిపాలిస్తున్నది రాణి. కానీ ఆ దేశంలో వారు పూజించే దేవతలు ఎంతోమంది ఉన్నారు. ఆ పూజించే దేవతలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఎన్నో ఎన్నో మందిరాలు కలిగి ఉన్నారు వాళ్ళు. ఈమెనో దక్షిణము నుండి తూర్పుకి వెళ్తానంటది ఆ వరాన్ని చూడడానికి, ఆ వరము కలిగిన వ్యక్తిని కలుసుకోవడానికి, ఆ వరము నిజమో కాదో తెలుసుకోవడానికి. ఈమె వింటా ఉన్నది, వార్తలు వింటా ఉన్నది. ఈమె ఆ వ్యాపారస్తులు వస్తున్నప్పుడల్లా వచ్చి చెప్తా ఉన్నారు. బా సొలొమోను ఒక కేసు అతని దగ్గరకు వచ్చింది. ఉందా బైబిల్లా? ఒక కేసు వచ్చింది, గుర్తుందా మీకు? ఇద్దరు వేశ్యలు ఇద్దరు పిల్లలు, గుర్తుందా మీకు? అది పరలోకపు జ్ఞానముతో దానిని తీర్పు తీర్చాడు ఆయన. మనం రేపు వెయ్యన పరిపాలన ఎట్లా చేయబోతాం అనుకుంటున్నారు? సేమ్ అన్నమాట. పరలోక జ్ఞానము చేత మనం తీర్పు తీరుస్తాం ఈ ప్రపంచానికి. అది పోవాలంటే అది వేరే సబ్జెక్ట్ అది. కానీ నేను ఒక ఉదాహరణ చెప్తున్నా. అది పరలోక జ్ఞానం, అది ఈ లోక జ్ఞానం కాదు అది. ఆమేనంటారా? అది బైబిల్ ఒక వాక్య జ్ఞానం అది. ఆమేన్. ఆ కేసు గురించి ఈమెకు చెప్పారు, చూడు సొలొమోను ఎవ్వరూ పరిష్కరించలేని ఒక అద్భుతమైన కేసుని పరలోకపు జ్ఞానం చేత ఎంత సులువుగా పరిష్కరించారో చూడు. అవి వింటూ ఉంటే ఈమెకు ఆసక్తి పెరుగుతూ ఉన్నది, ఎలాగైనా వరాన్ని చూడాలని. ఈరోజు అలాంటివి వింటూ ఉంటే మీకు ఆసక్తి కలుగుతున్నదా?
వినబడతలేదు నాకు. ఇంకా నాకు ఆ వరము తెలియాలని, ఇంకా మర్మములు నాకు తెలియాలని, ఆ ఏడవ దూత వర్తమానాలు నేను చదవాలని, ఆ కావలి వాని వర్తమానాలు నేను వినాలని మీకు ఆసక్తి కలుగుతా ఉన్నదా? అయితే మీరే షేబ దేశపు రాణి. రాణి మీరు, మర్చిపోకండి ఈ మాట. రాణి, రాణి మీరు, షేబ దేశపు రాణి మీరే ఇప్పుడు. హల్లెలూయా. ఆమె వింటున్న కొలది ఆమెకు ఆసక్తి కలుగుతా ఉన్నది. ఒక్కొక్క సంఘటన ఇజ్రాయెల్ దేశంలో సొలొమోను రాజు చేస్తూ ఉన్నప్పుడు అక్కడ కట్టించిన మందిరం అసలు ప్రపంచంలోనే అంత అద్భుతంగా కట్టబడిన మందిరం లేదు, అంత అద్భుతంగా కట్టబడిన మందిరం లేదు. అలాంటి మందిరాన్ని ఆయన కట్టించాడు. శృంగారపు దేవాలయం అది, అద్భుతమైన మందిరం, సొలొమోను కట్టించిన మందిరం యెరూషలేములో. ఇవన్నీ వింటా ఉన్నది ఆ మందిరం గురించి, ఆయన జ్ఞానపు మాటల గురించి, అదే పరలోకపు జ్ఞాన మాటల గురించి, పరలోక రాజ్యం ఒక మర్మముల గురించి, ఆయన ఎలా కేసులను పరిష్కరిస్తున్నాడు. అంతేకాదు, ఆయన సమయంలో చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ ఇజ్రాయేలులతో ఆయన నాయకత్వంలో ఎలా సమాధానపడ్డాయి. సొలొమోనుతో యుద్ధము చేయకుండా, సొలొమోనుతో యుద్ధము చేయకుండా సొలొమోనుతో ఎలా వాళ్ళందరూ చుట్టుపక్కల ఉన్న దేశాలందరూ కూడా వచ్చి సమాధానపడ్డారు, ఎలా వాళ్ళందరూ శాంతి ఒప్పందాలు చేసుకున్నారు. సొలొమోను రాజ్యంలో యుద్ధాలు లేవని, సొలొమోను రాజ్యంలో ఉన్న ప్రజలు ప్రతిరోజు దేవుడి జ్ఞాన మాటలు వింటున్నారని, ఏదైనా క్లిష్టమైన పరిస్థితి, ఏదైనా క్లిష్టమైన సమస్య వస్తే సొలొమోను పరలోకపు జ్ఞానముతో ఆ సమస్యను పరిష్కరిస్తున్నాడని, మరి సొలొమోను కట్టించిన మందిరము ప్రపంచంలోనే అలాంటి మందిరము లేదని, ఇవన్నీ ఆ షేబ దేశపు రాణి, ఆ దక్షిణ దేశపు రాణికి వినబడతా ఉన్నాయి ఆమెకు. రోజు రోజు ఆమె హృదయములో వెళ్ళి ఆ వరాన్ని చూడాలి, ఆ వరాన్ని కలుసుకోవాలి, అది నిజమో కాదో నేను తెలుసుకోవాలి అనే ఆసక్తి ఆమె హృదయంలో పెరుగుతూ ఉన్నది. ఒక రోజున తన దేశంలో ఉన్న యాజకులందరినీ పిలిపించి, అదే ఆలయాలలో మందిరాలలో ఉండే యాజకులను పిలిపించి, నేను షేబ దేశపు రాణిని, దక్షిణ దేశపు రాణిని తూర్పులో ఉన్న ఇజ్రాయెల్ దేశానికి వెళ్తున్నాను. నేను అక్కడ రాజైన సొలొమోన్ని నేను కలవాలని నా లోపల ప్రేరేపణ వస్తున్నది. నేను ఆ జ్ఞానమును వినాలని అనుకుంటున్నాను, ఆ జ్ఞానపు వచనాలు వినాలని నేను ఆశిస్తున్నా. ఈరోజు మురికి కథలు వినడానికి చూపించే ఆసక్తి, కల్పనా కథలు వినడానికి చూపించే ఆసక్తి, ఈరోజు మురికి కథలు, కల్పనా కథలు, ద్వంద్వ అర్థాలు ఇచ్చే మాటలు, రెండు అర్థాలు ఇచ్చే మాటలు వినే ఆసక్తి, దేవుని పరిశుద్ధ జ్ఞానము, దేవుని యొక్క మర్మములతో కూడిన వాక్యాన్ని వినడానికి మాత్రం జనులు ఆసక్తి చూపిస్తలేరు.
జబర్దస్త్ చూడడానికి చూపించే ఆసక్తి, కూర్చున్న మురికి జోకులు విని, ఆ రెండు అర్థాలతో కూడిన జోకులు విని, ఆ పంచ్ డైలాగులు విని మురికి మురికి సంబంధించి వినడానికి ఉన్న ఆసక్తి, బైబిల్లో ఉన్న వాక్యం చదవడానికి, ధ్యానించడానికి, వినడానికి, అలానే ఏడవ దూత ప్రవక్త విలియం బ్రెన్హామ్ వర్తమానాలు, ఆ మర్మములను వినడానికి ప్రజలు ఆసక్తి చూపిస్తలేరు. అది నిజం. అయితే ఈరోజు నేను చెప్పగలుగుతున్నాను, మీరు దేనిపైన ఆసక్తి చూపిస్తున్నారు ప్రతిరోజు? My question to this congregation, ఈ సమూహమునకు నా ప్రశ్న ఏంటిదంటే, ఈ జన సమూహమునకు మీరు దేనిపైన ఆసక్తి చూపిస్తున్నారు? దేవుడు వాక్యమును వినుటపైననా? ఈ కాల ప్రవక్త విలియం బ్రెన్హామ్ వర్తమానాలు, ఆ కావలవాని వర్తమానాలు వినుటపైననా? ఆ జ్ఞానము తెలుసుకున్నటపైననా? లేకపోతే ఇంకా వేరే వేరే వాక్యం కాకుండా వేరే వేరే వాటిపైననా? నువ్వు దేనిపైన ఆసక్తిని చూపిస్తున్నావో దాన్ని బట్టి నీ హృదయంలో ఎవరున్నారో చెప్పచ్చు. నీ హృదయంలో క్రీస్తుంటే నువ్వు వాక్యం పైన ఆసక్తి చూపిస్తావు. నువ్వు ఈ లోక సంబంధమైన వాటిపైన ఆసక్తి చూపించావు. ఆమేన్. వాక్యం పైన ఆసక్తి చూపిస్తావు. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన వాటిపైన ఆసక్తి చూపించావు, జబర్దస్తుల పైన ఆసక్తి చూపించావు, లేకపోతే టీవీ సీరియళ్ళ పైన, సినిమాల పైన, టీవీ సీరియళ్ళ పైన, క్రికెట్ పైన, స్పోర్ట్స్ పైన, వాటిపైన ఆసక్తి చూపించావు. క్రికెట్ బెట్టింగ్ల పైన, క్రికెట్ల పైన, క్రికెట్ బెట్టింగ్ల పైన, వాటిపైన ఆసక్తి చూపించావు. నువ్వు ఏ ఆసక్తి చూపిస్తావంటే, నేను దేవుడి వాక్యం వినాలి ఈ రోజున, నేను ఇంకా దేవుని మర్మములు వినాలి ఈరోజు, నేను ఇంకా వాటిని ధ్యానించాలని నేను ఈరోజు. హల్లెలూయా. అప్పుడు నీ హృదయంలో క్రీస్తున్నాడని చూపిస్తా ఉన్నది. ఎవరి హృదయంలో క్రీస్తుంటే వాళ్ళు వాక్యం పైన ఆసక్తి చూపిస్తారు, దేవుని మర్మముల పైన ఆసక్తి చూపిస్తారు, పరిశుద్ధ దేవుని జ్ఞానం గురించిన మాటలు వినాలనే ఆసక్తి చూపిస్తారు. ఎవరి హృదయంలో క్రీస్తు లేడో వాళ్ళంతా ఈ లోక సంబంధమైన వాటిని వినడానికి ఇష్టపడతా ఉంటారు. ఇప్పుడు ఈమె ఆ సమావేశంలో ఏమని చెప్పిందంటే, యాజకులందరితో నేను వెళ్ళాలనుకుంటున్నాను. ఆమె ఎందుకు అంత దూరం వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి అర్థం కాలేదు. ఆమె ఎందుకు అంత దూరం వెళ్ళాలనుకుంటున్నారో దాని అర్థం కాలేదు. వాళ్ళు అంటున్నారు, అక్కడికి వెళ్ళి ఆ మందిరం చూడాల్సిన అవసరం ఏముంది? మన దేశంలో మంచి మంచి మందిరాలు లేవా? మన దేశంలో మంచి మంచి ఆలయాలు లేవా? అక్కడికి వెళ్ళి నువ్వు ఆలయాన్ని చూడాలనా? నువ్వు అలా వెళ్తే అప్పుడు మన ప్రథమ పౌరురాలైన నీవు, రాణి అంటే ప్రథమ పౌరురాలు, అందరూ ఆమెను ఫాలో అవుతారు, అందరూ ఆమెను వెంబడిస్తారు, అందరికీ ఆమె మాదిరై ఉన్నది. ఆమె ప్రథమ పౌరురాలైన నువ్వు, అందరికీ మాదిరివైన నువ్వు, అందరూ నిన్ను వెంబడిస్తూ ఉంటే నీవే అక్కడ తూర్పు దేశంలో ఉన్న తూర్పు దిక్కున ఉన్న ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళి అక్కడ నువ్వే వాటిపైన ఆసక్తి చూపిస్తే, నేడు ఇక్కడ ఇంకే ఎవరు వస్తారు మన దగ్గరికి ఆలయాల్లోకి, ఎవరు వస్తారు ఈ మందిరాలకు, ఎవరు వస్తారు మనం చెప్పే మాటలు వినడానికి అని అంటున్నారు వాళ్ళు. కానీ ఆమె అంటున్నది, లేదు, ఆ వరాన్ని నేను ఒకసారి కలుసుకోవాలి, ఆ వరమును నేను ఒకసారి స్వయంగా చూడాలి, స్వయంగా పరీక్షించాలి, స్వయంగా అది నిజమో కాదో నేను తెలుసుకోవాలి. నేను రోజు రోజు ఆ వరము గూర్చి వింటా ఉన్నాను, నేను వెళ్ళవలసి ఉన్నది అంటున్నది. అప్పుడు ఆ యాజకులందరూ నువ్వు వెళ్ళొద్దు అని చెప్పారు రాణికి. Don't go, వెళ్ళడానికి వీల్లేదు. అక్కడ సైన్యాధిపతి ఉన్నాడు. అక్కడ ఆ సైన్యాధిపతి అన్నాడు, అయ్యా, అతను అంటున్నాడు ఆమెతో, అమ్మా ఓ రాణి, వీళ్ళందరూ వద్దన్నప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళడం మంచిది కాదు, నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదని వాళ్ళు అంటున్నప్పుడు నువ్వు వెళ్తే నష్టపోతావు, వద్దు అని అంటున్నారు. కానీ ఆమె దృఢ నిశ్చయంతో ఉన్నది, నేను వెళ్ళాలి అని. ఎందుకు? ఆ వరాన్ని చూడాలని. ఈరోజు నీలో కూడా అలా ఉండాలి. దేవుడు వాక్యం వినాలి, దేవుని మర్మములు తెలుసుకోవాలి, పరలోక రాజ్యం ఒక మర్మములు నేను తెలుసుకోవాలి, 7 ముద్రలలో ఉన్న మర్మములు నేను తెలుసుకోవాలి, ప్రకటన గ్రంథములో ఉన్న మర్మములు నేను తెలుసుకోవాలి. ఆ ఆశ నీ లోపట ఉండాలి, అలాంటి దృఢ సంకల్పము నీ లోపట ఉండాలి. అప్పుడు ఆ రాణి అన్నది, లేదు నేను వెళ్తున్నాను, నేను తెలుసుకొని వస్తాను, నేను తెలుసుకొని వస్తాను అన్నప్పుడు అప్పుడు సైన్యాధిపతి అన్నాడు, అలాగైతే ఇక్కడున్న యాజకులందరూ నీకు వ్యతిరేకంగా తీర్మానం చేశారు కాబట్టి నేను నీకు ఫుల్ సెక్యూరిటీ ఇవ్వలేను, కొద్ది మందిని నీతో పంపిస్తా, జస్ట్ ఫ్యూ గార్డ్స్, కొద్ది మందిని, తర్వాత నీ ఇష్టం, నీకేం జరిగినా మా బాధ్యత కాదు. మార్గ మధ్యలో నువ్వు దక్షిణం నుండి తూర్పుకు వెళ్ళడానికి ఒంటలపైన ప్రయాణం చేయాలి, 3 నెలలు పడుతుంది. నువ్వు ఆ అరణ్యంలో లేకపోతే ఆ యొక్క ఎడారిలో నువ్వు ప్రయాణం చేయడానికి 3 నెలలు పడుతుంది. ఎక్కడి నుండి ఎక్కడికి? దక్షిణ దేశం నుండి తూర్పు దేశమై ఉన్న ఇజ్రాయెల్కి. మార్గ మధ్యలో బందిపోటులు ఉంటారు, దొంగలు ఉంటారు, రేపిస్టులు ఉంటారు, బలత్కారములు చేసే వాళ్ళు ఉంటారు, దోచుకునే వాళ్ళు ఉంటారు, బందిపోటులు ఉంటారు. వారు అందమైన నీలాంటి స్త్రీలను, నీతో పాటు వెళ్తున్న చెలికత్తెలను చూసినప్పుడు వాళ్ళు వదిలిపెట్టారు. అంతేకాదు, వాళ్ళు కాచి ఉన్నారు బంగారం కోసము మరియు ధూపద్రవ్యముల కోసము. మరియు ఆమె తీసుకుపోయినవి ఏంటో మీకు తెలుసు కదా మీ అందరికీ. ఆమె తీసుకుపోయిన దాంట్లో రత్నములు, విస్తారమైన బంగారము, గంధవర్గమును అవన్నీ పట్టుకొని వెళ్తుంది ఆమె. గంధవర్గమును, విస్తారమైన బంగారమును, రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చేనని ఉంది బైబిల్లో. కానీ బైబిల్లో మనకు ఒక్క వచనంలో రాయబడింది. కానీ ఆమె ప్రయాణానికి 3 నెలలు పడుతుంది. ఈ 3 నెలల్లో ఎప్పుడు ఏ సమయంలో ఏమి పొంచి ఉంటుందో తెలియదు. కానీ ఆమె ఇప్పుడు బయలుదేరుతున్నది. ఈ సంఘటన వింటుంటే మీకు మొదటి రాకడలో ఆ ముగ్గురు జ్ఞానులు గుర్తుకొస్తలేరా?
వాళ్ళు కూడా ఈ ఇండియా నుండే, వాళ్ళు ఇండియాలో ఉన్న యూదులు, వాళ్ళు ఇండియాలో ఉండే యూదులు, ఆ ముగ్గురు జ్ఞానులు అదిగో ఇజ్రాయెల్ దేశానికి వాళ్ళు ప్రయాణమయ్యారు. వాళ్ళ ప్రయాణం అంతా రాత్రి మాత్రమే. ఎందుకు? వారిని నడిపిస్తున్నది నక్షత్రం. అక్కడ పగలంతా వాళ్ళు గుడారం వేసుకొని ఆ ఇసుకలో గుడారాలు వేసుకొని ఉండాలి ఆ ఎండలో. రాత్రంతా వాళ్ళు ఆ నక్షత్రం ప్రయాణం చేస్తుంటే ఆ నక్షత్రాన్ని వెంబడించాల. వింటున్నారని చెప్పింది? ఆ నక్షత్రం వాళ్ళకి దారి చూపిస్తూ ఉంటుంది. హల్లెలూయా. మరి రాత్రి వేళలనే ముఖ్యంగా బందిపోటు దొంగలు, రాత్రి వేళలనే ముఖ్యంగా దారి కాచుకున్న దొంగలు చీకట్లో రాత్రి వేళలనే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆ కాలంలో గుర్తుపెట్టుకోనండి, ఆ కాలంలో ఈ గంధవర్గములు కానీ, ధూపద్రవ్యములు కానీ, బంగారము కానీ, బంగారం ఇప్పటికి కూడా విలువైందనుకో, చాలా విలువైనవి అన్నమాట. ఆ ధూపద్రవ్యాలు, ఆ గంధవర్గాలు అవన్నీ కూడా చాలా విలువైనవి. బ్రిటిషర్స్ మన ఇండియాని పరిపాలించక మునుపు వాళ్ళు ఒక వ్యాపారవేత్తలుగా వచ్చింది. ఎందుకంటే ఇదిగో ఈ స్పైసెస్ అంటే మసాలా సామాన్లు. మనం ఈరోజు మసాలా సామాన్లు వాడతామని చూడు, ఆ మసాలా సామాన్లను కొనడానికి వచ్చారు వాళ్ళు. ఎందుకంటే అవి చాలా చాలా విలువైనది ఆ ధూపద్రవ్యాలు. వింటున్నారని చెప్పింది? వాటిని వాళ్ళు ఆ ధూపద్రవ్యములను అమ్మడానికి తీసుకుపోవడానికి, ఇక్కడ నుండి ఇండియా నుండి తీసుకుపోవడానికి, ఇతర దేశాలకు వాటిని అమ్మడానికి వాళ్ళు వచ్చారు. ఆ కాలాలలో అలా ఉండేదన్నమాట. చాలా ఇప్పటికీ అవి విలువైనవే, కానీ అప్పుడు ఇంకా చాలా విలువైనవి. ఆమెనంటారా? ఇప్పుడు మీకు గుర్తుందా, ముగ్గురు జ్ఞానులు మూడు బహుమతులు తీసుకుపోయారు. ఒకరు బంగారము, ఇంకొకరు సాంబ్రాణి, ఇంకొకరు బోలం. బంగారము విలువైనదే, సాంబ్రాణి విలువైనదే ఆ కాలంలో నేను చెప్పేది. సాంబ్రాణి విలువైనదే, మరియు బోలము కూడా విలువైనదే. ఈ మూడు చాలా విలువైనవి అన్నమాట. వీటిని దారి దోపిడిలో ఉన్న దొంగలు దోచుకుంటా ఉంటారు. కానీ ప్రవక్త బ్రెన్హామ్ గారు ఒక అద్భుతమైన మాట చెప్తాడు. అదే మాట అంటే, వీరు బహుమతిని ఇవ్వడానికి వెళ్తున్నారు ఈ ముగ్గురు జ్ఞానులు. ఎందుకంటే ఈ మూడు బహుమతులు యేసుక్రీస్తు యొక్క పరిచర్యను చూపిస్తా ఉన్నాయి. అవి బంగారము దైవత్వాన్ని సూచిస్తూ ఉన్నది. ఆ బంగారాన్ని అర్పిస్తున్న ఆ ముగ్గురు జ్ఞానులు ఒక జ్ఞాని ఆయనలో ఉన్న దైవత్వాన్ని చూపిస్తా ఉన్నాడు. సాంబ్రాణి, మీరు పాత నిబంధనలో చూడండి, దేవుడికి ధూపం వెయ్యాలంటే సాంబ్రాణి వెయ్యాలి అందులో.
సాంబ్రాణి వేసి దేవునికి ధూపం వేసేవారు. సాంబ్రాణి దేని సూచిస్తా ఉన్నదంటే ఆయన సేవను సూచిస్తా ఉన్నది. అందరు వింటున్నారా? ఆయన సేవను సూచిస్తా ఉన్నది. ఇక బోలెం దేనికోసం వాడతారంటే, మనిషి చనిపోయి పాతి పెట్టబడేటప్పుడు అతని శరీరానికి బోలం రాస్తారు. ఎందుకు? అతను పునరుద్ధానుడే లేస్తాడని. బోలం దేనికి సాదృశ్యం అంటే పునరుద్ధానమునకు సాదృశ్యం. ముగ్గురు మూడు పరిపూర్ణమైన బహుమతులను పట్టుకొని ప్రభు దగ్గరికి బయలుదేరారు వాళ్ళు. అది కూడా ఒంటల పైన రాత్రి వేళ ఆ యొక్క నక్షత్రము దారి చూపిస్తూ ఉంటే ఆ నక్షత్రాన్ని వీళ్ళు వెంబడిస్తా ఉన్నారు. ఏమాన్ ఏమాన్ ఏమాన్. వింటున్నారా నేను చెప్పింది? మరి ప్రవక్త అంటాడు, మరి దారి దోపులు ఉంటారు కదా, వాళ్ళు 2 సంవత్సరాలు ప్రయాణం చేశారు. దేనిపైన? ఒంటల పైన. మనలాగా ఇప్పుడు విమానాలు లేవు. ఇక్కడ నుండి అమెరికాకు, ఇది తూర్పు దేశం, మన ఇండియా పశ్చిమం. పశ్చిమం అంటే భూమికి అటువైపు ఉంది, భూమికి ఇటువైపు మనం ఉన్నాం. పశ్చిమం అమెరికాకు పోవాలంటే 18 గంటలలో పోతాం మనం. ఇప్పుడు ఎలా పోతాం? ప్లేన్, కరెక్టేనా? కానీ అప్పుడు అవన్నీ లేవు. హల్లెలూయా. వాళ్ళు ఇక్కడ నుండి ఈ తూర్పు దేశమైన ఇండియా నుండి వాళ్ళు ఆ తూర్పు దేశంలో ఒక దేశమైన ఇజ్రాయెల్కి వెళ్ళాలంటేనే వాళ్ళకు ప్రయాణ సాధనం అదిగో ఆ ఒంటలు. బ్రదర్ బాక్స్ పడింది చూడు, ఓకేనా? ఆ ఒంటలు అవి. ఆమెనంటారా? మీకు అర్థమైందని చెప్పింది? ఇప్పుడు ఆ ఒంటల పైన వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. ఇక్కడ కూడా ఈమె ఒంటల పైన ప్రయాణం చేస్తున్నది. దారి దోపిడులు వాళ్ళందరూ వాళ్ళని చంపేసి వాళ్ళ దగ్గర ఉన్న విలువైన బంగారాన్ని, అలాగనే సాంబ్రాణిని, అలాగనే బోలమును దొంగలించవచ్చు. వాటి కోసమే వాళ్ళు దొంగతనం చేస్తారు. కానీ ప్రవక్త బ్రెన్హామ్ గారు అంటారు, అవి ఇవ్వబోతున్న గిఫ్ట్స్ పర్ఫెక్ట్ గిఫ్ట్స్, అవి పరిపూర్ణమైన బహుమతులు వాళ్ళు ఇవ్వబోతున్నారు ఆయనకు. అది ఆయన దైవత్వాన్ని, ఆయన పరిచర్యను, ఆయన పునరుద్ధానమును చూపిస్తున్న బహుమతులు అవి. అందుకే ఆ బహుమతులను బట్టి దేవుడు కాపాడాడు. బా ఆమెనంటారా? దొంగల బారిన పడకుండా ఆ బహుమతులను బట్టి దేవుడు కాపాడాడు అక్కడ. అలానే ఇప్పుడు ఈ స్త్రీ కూడా, ఎవరు? ఈ షేబ దేశపు రాణి కూడా, వింటున్నారా? ఆమె ఏం తీసుకెళ్తుంది? గంధవర్గములను, బంగారమును, విస్తారమైన గంధర్వములను, విస్తారమైన బంగారమును, రత్నములను ఒంటల మీద ఎక్కించుకొని బయలుదేరింది ఆమె. ఇంతకు సైన్యం ఆమెతో లేదు. కొద్ది మంది గార్డ్స్, కొద్ది మంది సైనికులు మాత్రమే అప్పచెప్పారు. ఎందుకు? దేశానికి వ్యతిరేకంగా ఈమె వెళ్తున్నది, దేశంలో ఉన్న వాళ్ళందరూ వద్దని చెప్తున్నా ఈమె వెళ్తున్నది. ఈమె వాళ్ళ ఆ పరాయి దేశానికి వెళ్ళి ఆ పరాయి దేవుని ఈమె ఆరాధించడానికి వెళ్తున్నది, ఆ పరాయి దేవుని గురించిన మాటలు వినడానికి వెళ్తున్నది అని వాళ్ళందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు.
అయినా ఈమె ఆ వ్యతిరేకతను పట్టించుకొని బయలుదేరలేదు. ఆ వ్యతిరేకతను అసలు పట్టించుకోలేదు ఆమె. ఆమె వాటి కోసము ఆగలేదు. ఆమె వరాలు పట్టుకొని బయలుదేరింది. ఇప్పుడు ఆమె ఆ దేవుని వరం ఏంటో చూద్దామని. ఏమాన్ ఏమాన్. ఆ దేవుని వరం ఏంటో చూద్దామని. హల్లెలూయా. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. నేను చెప్పేది మీకు అర్థమవుతున్నదా? ఏం జరిగింది ఆ తర్వాత? హల్లెలూయా. 3 నెలలు ప్రయాణం చేయాలి ఆమె. ఎప్పుడు ప్రయాణం చేయలేదు అంత దూరం, అంతసేపు, అది కూడా వంటల పైన. ఒక స్త్రీ వంటల పైన ప్రయాణం చేయడమా? తన చెలికెత్తులతో ప్రయాణం చేయడమా? కొద్దిమంది గార్డ్స్తో? ఏంటి ఆమె ధైర్యం? కొద్దిమంది సైనికులతో ఎలా వెళ్తుంది ఆమె ధైర్యం? హల్లెలూయా. ఆమె తన మనసులో నిశ్చయించుకున్నది, ఆమె ఎలాగైనా ఆ వరాన్ని నేను చూడాలి, అక్కడ ఆ వరాన్ని నేను కలుసుకోవాలా, ఆ మాటలు నేను స్వయంగా నా చెవులతో వినాలి. ఏమాన్ ఏమాన్. ఎలాగైనా ఆ మందిరాన్ని నేను చూడాలి. హల్లెలూయా. ఆమె ఏసీ కారులో వెళ్తలేదు. ఆమె ఏసీ కారులో వెళ్తలేదు. ఆమె వెళ్తున్నది ఎడారిలో ఉండే ఓడ. ఆ ఎడారి ఓడ అంటారు దాన్ని కామన్గా. ఆ ఓడ, ఆ ఎడారి ఓడ, క్యామెల్, వంటల మీద వెళ్తున్నది. వంటల పైన వెళ్ళడం అంటే ఎంత కష్టమో తెలుసా? కూర్చోవడం, అది నడుస్తుంటే ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? అంత కష్టమైన, అంత ఎండలో పెదవులు ఎండిపోతూ ఉంటే, ముఖం వాడిపోతూ ఉంటే, ఎండ తీవ్రంగా ఉన్నా అదంతా తట్టుకుంటూ వెళ్తున్నది. ఎందుకు? వరం కోసం, సొలొమోను జ్ఞానం కోసం, ఆ జ్ఞానపు మాటలు వినాలని, ఆ దేవుని మర్మములు వినాలని. ఈరోజు మనం ఇంట్లో బెడ్రూమ్లో మనకి ఏసీ ఉన్నది, కూలర్లు ఉన్నాయి. ఏసీ కూలర్లు ఉని కూర్చొని సొలొమోను కంటే గొప్పవాని జ్ఞానము ఈ వర్తమానం, సొలొమోను కంటే గొప్పవాని జ్ఞానం ఈ వర్తమానం. అవునా? ఆ వర్తమానం చదవడానికి 5 నిమిషాలు చదివినామంటే అయిపోయినట్టే. చర్చిలో 10 నిమిషాలు కూర్చున్నారంటే అయిపోయినట్టే. ఇక ఆ వర్తమానం బోధిస్తూ ఉంటే, సొలొమోను కంటే గొప్పవాని జ్ఞానపు మాటలు ఇక్కడ బోధిస్తూ ఉంటే, ఆ దేవుని రాజ్య మర్మలు బోధిస్తూ ఉంటే ఇంకెంతసేపే అయినా? ఎంతసేపు చెప్తాడు ఈయన? చ చ చ చ చ ఆయనకు ఏందో, ఆయన ఎట్లా ఆయన కోపుకుండొచ్చు చెప్పడానికి, వినడానికి మనకు ఉండొద్దా? ఒకవైపు ఆకలి అవుతుంది, ఒకవైపు పిల్లలు నిద్రపోతున్నారు, ఒకవైపు ఏందా ఎంతసేపు అయినా? నిజంగా ఈ తరము వారిని ఖండించడానికి షేబ దేశపు రాణి ఆ పునరుద్ధానపు రోజున లేచి సాక్ష్యం ఇవ్వబోతా ఉన్నది ఆమె.
ఎందుకంటే ఆమె సొలొమోను జ్ఞానపు మాటలు వినడానికి, పరలోక రాజ్య మర్మములు తెలుసుకోవడానికి, ఆ జ్ఞానపు మాటలు వినడానికి, ఆ మర్మములు తెలుసుకోవడానికి రాణి అయ్యుండి కొద్దిపాటి సైన్యముతో అమ్మ స్త్రీలందరినీ పట్టుకొని, తన దగ్గర ఉన్న చెలికత్తెలందరినీ పట్టుకొని, అదిగో ఆమె ఆ ఒంటెల పైన 3 నెలలు ఆ ఎడారిలో ఆ ఎండలో బాధపడుతూ వెళ్ళింది ఆమె. మళ్ళీ ఒకవైపు దొంగల భయం, దారి దోపిడీ చేసే దొంగలు ఉంటారు, బందిపోట్లు ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఆ చీకట్లో దొరికితే, ఎందుకంటే వీళ్ళు రాత్రి ప్రయాణం చేయలేరు, వీళ్ళు చేయలేరు కాబట్టి రాత్రి ఎక్కడో టెంట్లు వేసుకొని ఉండాలి. ఆ దారి దోపిడులు ఉండే బందిపోట్లు, ఆ బలాత్కారములు చేసే రేపిస్టులు అక్కడ ఉంటారు. ఆ అడవి, ఆ ఎడారిలలో వాళ్ళు వచ్చి వీళ్ళపైన అటాక్ చేసి ఆ అమ్మాయిలందరినీ రేప్ చేసి సెక్స్ బానిసలుగా అమ్మేయచ్చు, సెక్స్ బానిసలుగా అమ్మేయచ్చు. ఇష్మాయిల్ సంతానం పనే అది. అప్పటి నుండి సెక్స్ బానిసలుగా అమ్మేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా అంతే, వాళ్ళు సెక్స్ బానిసలుగా అమ్మేస్తూ ఉంటారు. వాళ్ళకు శత్రువులు ఎవరైనా దొరికితే వాళ్ళని ఏం చేస్తారు? రేప్ చేసేస్తారు. ఎన్ని రోజులు రేప్ చేయాలో అన్ని రోజులు చేస్తారు. ఆ తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి మార్కెట్లో సెక్స్ బానిసలుగా అమ్మేస్తారు. ఇప్పుడు వీళ్ళు కనుక, ఈమె కనుక దొరికిందనుకో, ఈ రాణి దొరికిందనుకో, ఈమెతో ఉన్న చెలికత్తెలు దొరికారనుకో, వాళ్ళ పని అదే. పైగా ఈమె గంధవర్గమును విస్తారమైన బంగారము రత్నమును మోసుకొని పోతుంది ఈమె. ఇంకా వాళ్ళకు జాక్పాట్ దొరికినట్టే, వాళ్ళకి జాక్పాట్ వచ్చినట్టే. ఇక ఎదురు చూస్తున్నారు ఇలాంటి వాళ్ళ కోసం, వాళ్ళు ఎదురు చూస్తుంటారు, ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. కానీ ఈమె అవన్నీ ఏవి లెక్క చేయకుండా, అఫ్కోర్స్ దేశం యొక్క సైన్యమంతా ఆమెతో ఉండి ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఆమెతో లేరు, కొద్ది మంది గార్డ్సే వెళ్ళారు. ఎందుకంటే దేశం ఒప్పుకోలేదు, అక్కడున్న నాయకులు ఒప్పుకోలేదు, ఆ దేశ నాయకులు అక్కడున్న రాణిని వెళ్తానంటే ఒప్పుకోలేదు, యాజకులు ఒప్పుకోలేదు, సైన్యం ఒప్పుకోలేదు, సైన్యాధిపతి ఒప్పుకోలేదు. అయినా వాళ్ళందరినీ కాదని బయలుదేరింది ఆమె. ఎందుకు? ఒకడే ఒక ఆసక్తి ఆమెకు, ఆ జ్ఞానపు మాటలు నేను వినాలా. ఈరోజు అదే ఆశ వధువులో కూడా ఉంటుంది. ఇది ఈరోజు అదే ఆశ, అదే కోరిక సొలొమోను కంటే గొప్పవాడైన ఇదిగో ఈ ప్రవక్త యొక్క జ్ఞానపు మాటలు వినడానికి అదే ఆసక్తి ఈరోజు ఈ వధువులో ఉంటుంది. ఆ దక్షిణ దేశపు రాణి ఎవరికి సాదృశ్యం అంటే ఇదిగో ఈ కాలములో ఉన్న వధువుకి సాదృశ్యము.